Hi friends, welcome back to Snehita Kitchen. ఈరోజు వీడియోలో హోటల్లో టేస్ట్ వచ్చే పల్లీల చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడబోతున్నామండి. నేను చెప్పే కొలతలతో గనక ఈ పల్లీల చట్నీని ప్రిపేర్ చేస్తే హోటల్లో తిన్న అనుభూతినైతే ఖచ్చితంగా పొందుతారండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక కప్పు పల్లీలను వేసి దోరగా ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయ్యాక మనం పల్లీలను తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు పుట్నాల పప్పును వేసి ఫ్రై చేసుకోండి. ఈ రెండింటిని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసి పక్కన ప్లేట్లో తీసి పెట్టుకోండి. అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ నూనెను వేసుకోండి. నూనె వేడయ్యాక ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు, కారానికి తగ్గట్టు రెండు పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకును వేసి ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసి ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏమీ లేదండి. ఆనియన్ ముక్కలు మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారనివ్వండి. ఇవన్నీ బాగా చల్లారాక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, అలాగే ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు మొత్తం వేసి ఇందులోనే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసి కొన్ని వాటర్ యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, వీడియో క్లిప్లో చూపించినట్టు చట్నీ ఇలా ఉంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు. ఇప్పుడు ఈ చట్నీని వేరొక కప్పులో వేసుకోండి. చట్నీ పోపు వేయడానికి ఆనియన్ ముక్కలు ఫ్రై చేసిన ప్యాన్లోనే ఇంకో టేబుల్ స్పూన్ నూనెను వేసుకోండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్రను వేసి ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఇందులోనే ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకును వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి మనం పక్కన తీసి పెట్టుకున్న చట్నీలో ఈ పోపును వేసి బాగా కలుపుకోండి. అంతేనండి, హోటల్ టేస్ట్ వచ్చే పల్లీల చట్నీ ఎంతో ఈజీగా రెడీ అయిందండి. మీరు కూడా నేను చెప్పిన కొలతలతో ఈ పల్లీల చట్నీని ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన Snehita Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.